నిజంగా ఆయన ఆయనకి ఆయన అంతటా ఆయనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే మీమి తప్పు తీరేది అనుకుంటే మా మా ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు వాళ్ళు బెదిరించేది అనుకుంటే ఎంక్వైరీ చేయమండి మీరే చెప్పారు ఛాలెంజ్ అండి ఆ ఛాలెంజ్ కి ఎంక్వైరీ కట్టుబడి ఎంక్వైరీ పోస్ట్ చేయండి వచ్చావుతారు సార్ లెటర్ లోపరండి సార్ లెటర్ లో ఉందా దీనిపై ఎంత అయ్యాలి సార్ త్రెటన పదం లేదు లోకేష్ రాజారెడ్డి గారి చెల్లి కోడలో వీస్ అవ్వలేదు ఫ్యాక్ట్ కాదా మెంబర్స్ అడుగుతున్నా అధ్యక్ష చూడండి ఏమంటే నుంచేమంటాడు కొత్తగా అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచినే వారికి గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు వారు ఈయనేమో ఇట్లా అంటాడు మేము ఎవరి నుంచి ఉందని చెప్పలేదు మీరు నుంచి ఏమని చెప్పారు పదం ఎక్కడ ఉంది ఇంగ్లీష్ ఇంగ్లీష్ లోన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ లేదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అయితే ప్రివిలేజ్ కి మూవ్ అవుతాం వాళ్ళు ఒప్పుకుంది అదే ప్రివిలేజ్ కి మూవ్ చేయండి ప్రివిలేజ్ కమిటీ రెడీ